Hi friends, welcome to Varalakshmi Podarillu. మా వినాయకుని నిమజ్జనం రోజు మా శ్రీవారు చూడండి కర్రసాము ఏ విధంగా చేస్తున్నారు. మీకు అందరికీ తెలిసే, ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే మా వారు కర్రసాము చేశారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మా వారు కర్రసాము చేస్తుంటే మా కాలనీ వాచ్మెన్ రామకృష్ణ వచ్చేసి చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ప్లీజ్.